అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి పైన పాడి కౌశిక్ రెడ్డి, హుజూరాబాద్ ఎమ్మెల్యే, అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. పాడి కౌశిక్ రెడ్డి మిస్టర్, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 18 నెలలుగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లి ఇవాళ ప్రతిపక్షాలకు ఉన్నటువంటి వాళ్ళ బలహీనతలు కావచ్చు, గతంలో క్లబ్బులతోని ఇవాళ 10 ఏళ్ల పాటు తెలంగాణ ఆత్మగౌరవాన్ని దిగజార్చి బతికి ఇవాళ మొత్తం కూడా తన పదవిని అడ్డుపెట్టుకుని అనేక అక్రమాలు అవినీతి చేసినటువంటి దొంగల భరతం పడుతున్నటువంటి సందర్భంలో ఇవాళ పాడి కౌశిక్ రెడ్డి ఇవాళ కేటీఆర్ బానిసగా వ్యవహరిస్తా ఉన్నాడు తప్ప ఇవాళ రాష్ట్ర ప్రజలకు పాడి కౌశిక్ రెడ్డి మాటల్ని తెలంగాణ ప్రజలు ఎవరు సీరియస్ గా తీసుకునే పరిస్థితి లేదు. నేను అంటా ఉన్నాను, పాడి కౌశిక్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీలో కనీసం టికెట్ ఇవ్వకపోతే పారిపోయి సిగ్గుతో తల వంచుకొని బీఆర్ఎస్ పార్టీకి పోయినటువంటి పరిస్థితి. నేను అంటా ఉన్నాను, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వంలో ముఖ్యమంత్రితో పాటు మంత్రులు 18 నెలలుగా ఐక్యంగా అన్నదమ్ముల్లా ఉండి తెలంగాణ అభివృద్ధి చేస్తున్నటువంటి విషయాన్ని ఇవాళ మీ అందరికీ తెలుసు. కాబట్టి కేటీఆర్ రాసలీలలు కావచ్చు, కేటీఆర్ అవినీతి చీకటి రహస్యాలను బయటపెట్టి ఇవాళ ఒకవైపు తెలంగాణ ప్రజలందరూ కూడా అతన్ని అరెస్ట్ చేయాలి, అతన్ని శిక్షించాలని ఒకవైపు ప్రజల మద్దతు వస్తుంటే ఇలాంటి పాడి కౌశిక్ రెడ్డి బానిసలు, కేటీఆర్ బానిసలు ఇవాళ తన స్థాయికి మించి మీడియాలో సంచలనాల కోసం, మీడియాలో వార్తల కోసం పాడి కౌశిక్ రెడ్డి పదే పదే ఇలాంటి వ్యవహారశీలుంటే ప్రజలు ఖచ్చితంగా నీకు దేశశుద్ధి తప్పదు, ఖచ్చితంగా ప్రజలు తిరుగుబాటు చేస్తారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఏదో చావు తప్పి లొట్టబోయి ఈసారి హుజూరాబాద్ లో ఏదో గెలవంగానే ఏదో మొగోడులాగా మాట్లాడుతున్నావు, వచ్చేసారి హుజూరాబాద్ లో గెలిచేది కాంగ్రెస్ అనే విషయాన్ని కూడా మర్చిపోకు మిస్టర్ పాడి కౌశిక్ రెడ్డి. ముఖ్యమంత్రి గారి పైన చేసినటువంటి వ్యాఖ్యల్ని తక్షణం క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయాలని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇలాంటి పిచ్చి ప్రకటనలు, పిచ్చి యొక్క వ్యాఖ్యలు చేస్తే తెలంగాణ ప్రజల్లో నేను సంచలనం అయితే పెద్ద లీడర్ అయితని పెద్ద పెద్ద వ్యాఖ్యలు చేస్తే తెలంగాణ ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు తరిమి తరిమి కొడతారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ ముఖ్యమంత్రి గారు, మంత్రులు, తెలంగాణ ప్రభుత్వం ఇవాళ అభివృద్ధి పదములో ఇవాళ దేశంలో ఎక్కడ లేని విధంగా సంక్షేమ పథకాలు ముందుకు తీసుకెళ్లి ఇవాళ తెలంగాణ ప్రభుత్వ పాలన, ప్రజాపాలన ఇలా దేశానికి ఒక ఆదర్శంలాగా తీసుకుపోతుంటే ఇలా కళ్ళుండి చెవులుండి చూడలేని మీలాంటి దద్దమ్మలు, మీలాంటి చౌటలు ఇలాంటి చౌకాబారు వ్యాఖ్యలు చేయడం మానుకోవాలని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇలాంటి మళ్ళా ఒకసారి పునరావృతం అయితే నీ స్థాయికి మించి వ్యాఖ్యలు చేస్తే కాంగ్రెస్ కార్యకర్తలు తరిమి తరిమి కొడతారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలా బీఆర్ఎస్ నాయకులారా. ఇలాంటి ప్రభుత్వం పైన గాని, ముఖ్యమంత్రి గారి పైన గాని, కాంగ్రెస్ పార్టీ పైన గాని వ్యాఖ్యలు చేస్తే సహించే ప్రసక్తి లేదు. తరిమి తరిమి కొడతామనే విషయాన్ని కూడా మీకు హెచ్చరిస్తా ఉన్నాను. పాడి కౌశిక్ రెడ్డి తన స్థాయికి మించి వ్యాఖ్యలు చేస్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సహించబోరని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. Thank you.